ఈరోజైతే మా పిల్లలకి ఇష్టమైన క్యాబేజీ మంచూరియా చేశాను. ఎలా చేశానో చూద్దాం రండి. చేస్తున్నాను. అలాగే క్యాబేజీ అయితే తెచ్చుకున్నా. ఇప్పుడు ఇట్లా ఫ్రెష్గా ఉంటేనే, తాజాగా ఉంటేనే బాగా మంచూరియా కూడా టేస్ట్ ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. కొంచెం వాడిపోయింది అనుకో, దాంతో చేసినామంటే బాగా రాదు. అందుకని ఫ్రెష్ది అయితే మార్కెట్కి పోయి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడైతే కట్ చేస్తా. దీన్ని అయితే సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఇంట్లో ఉండే దాంతోనే క్యాబేజీతోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చలికాలం కాబట్టి ఇట్లాంటివి మనం బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసి పెడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది చేసి పెడితే. బయట నుంచి కాకుండా జ్వరాలు ఇప్పుడు చాలా వస్తున్నాయి కాబట్టి నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను. ఇట్లా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే క్యాబేజ్ అయితే మొత్తం ఇట్లనే కట్ చేసేస్తా. ఇప్పుడైతే క్యాబేజ్ అయితే ఇట్లా సన్నగా కట్ చేసేసినాను. దీంట్లోకైతే ఇప్పుడు ఏమేమి వేయాలో అన్నీ వేసేసి కలిపేసి ఒకసారి చూద్దామండి. ఇదైతే మొక్కజొన్న పిండి, క్యాబేజీలోకి వేసే కలిపే పదార్థాలండి ఇవి. క్యాబేజీ, మైదా పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా, ఉప్పు. ఇవైతే తాలింపుకు ఉల్లిగడ్డ, ఒక క్యారెట్ అయితే ఇంకా కట్ చేయాలా. ఇవి ఉల్లిగడ్డలు, ఒక క్యాప్సికమ్ కట్ చేసి పెట్టేసినాను. ఇంకా పచ్చిమిరపకాయ తాలింపు వేసేటప్పుడు పచ్చికరివేపాకు అవన్నీ వేసేస్తాను. మైదా పిండి ఎక్కువైతే వేసుకోకూడదు. దీంట్లోకైతే క్యారెట్ తుడుముంటే క్యారెట్ కూడా తురుముకొని వేసుకోవచ్చు. నేనైతే తాలింపు వేసేద్దామని క్యారెట్ అయితే తుడమలేదు. అలాగే మొక్కజొన్న పిండి 2 చెంచాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, అలాగే ఒక చెంచా కారం, అలాగే గరం మసాలా ఒక చెంచా. ఇవన్నీ అయితే నూనె వేయకుండా నీళ్ళు వేయకుండా బాగా
చెప్పమాట.
ఇవన్నీ వేసేసినాం. నీళ్ళు ఒక చుక్క వేయకుండా క్యాబేజీలో నీళ్ళే వచ్చేస్తాయి మనకి. ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. పిల్లలు తింటారు కదా, పిల్లలు పెద్దవాళ్ళు, అందుకని కొంచెం కారం తక్కువ ఉన్నా బాగుంటుంది. అందుకని కారం అయితే తక్కువ వేసేసిన. మీరు ఎక్కువ తింటామంటే ఎక్కువ వేసుకోవచ్చు. నీళ్ళు వేయకుండా క్యాబేజీని బాగా మెత్తగా పిసుకున్నాను. ఇట్లా పిసుకుతూ కలుపుకుంటేనే మనకి క్యాబేజీ రౌండ్ రౌండ్గా గుండ్లు చేసుకోవచ్చు. మనం నీళ్ళ చుక్క ఒక్క చుక్క కూడా వేయకూడదు. ఇంకా కావాలనుకుంటే కాలీఫ్లవర్, మొక్కజొన్న పిండి, మైదా పిండి అయితే వేసుకోవచ్చు. చూసుకొని కలుపుకొని వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి మనము. ఇట్లా చిన్న చిన్న బాల్స్ చేసుకున్నామంటే పిల్లలైనా బాగా ఇష్టంగా తింటారు కదా. చిన్నగా చేసుకొని అన్నీ చేసేసుకుందాం ఒకేసారి. మనకి చేయి కత్తుకుందంటే కొంచెం ఒట్టి పిండి వేసుకోండి, మొక్కజొన్న పిండి. చేతికి అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి రౌండ్గా గుండ్లు కూడా. ఇట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. చిన్నగా ఉంటేనే లోపల క్యాబేజీ మసాలా అన్నీ బాగా నూనెలో ఏగుతాయి కాబట్టి చిన్న చిన్న బాల్స్ వేసుకున్నామంటే బాగుంటుంది. కానీ నేనైతే పిండి అంతా ఇట్లా వేసేస్తాను. ఇట్లా తిప్పుకుంటూ చేసుకోవాలి, లేకుంటే నూనెలో వేసేటప్పుడు విడిపోతాయి ఆయిల్లో. మనం హోటల్కి పోవాల్సిన అవసరమే లేదు. పిల్లలకి ఎంతో ఇష్టమైన మంచి ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు కూడా. ఇట్లా ఇంట్లోనే చేసి పెట్టినామంటే హోటల్ సైజ్, హోటల్లో తెచ్చుకునే దాని లెక్క ఉంటుంది ఇది క్యాబేజీ మంచూరియా. ఇప్పుడైతే గుడ్లు కూడా వేసేసిన. ఇంక ఇప్పుడైతే బాల పెట్టేసి స్టవ్ వెలిగించేస్తా. కొంచెం తామ పోయినాక ఆయిల్ వస్తా. ఆయిల్ వస్తున్నా. ఆయిల్ అయితే మనం వేయించుకోవాలి కదా, అందుకు ఆయిల్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఆయిల్ అయితే ఇట్లా సిమ్లో పెట్టి బాగా నూనె అయితే వేడి చేసుకుందాము. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు నూనె అయితే బాగా వేడయింది. వేసేటప్పుడైతే సిమ్లో పెట్టి వేయించుకుందాము. ఇప్పుడైతే మొత్తం వేసేసి ఒకటొకటి నిదానంగా వేసుకోవాలి నూనెలో, జాగ్రత్త.
మనం వేసిన వెంటనే కలపకూడదు, దూరం దూరం వేయాలి. అలా బాగా నూనె వేడి కావాలి, అప్పుడే లోపల మనకు క్యాబేజీ కూడా బాగా ఉడికిపోతుంది. వేసినాక ఒక 2 నిమిషాలకి కలపాలి, లేదంటే విడివిడిగా అయిపోతుంది. ఇట్లా ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. ఇట్లా విడిపోకుండా కలుపుకోవాలి నిదానంగా. సిమ్లో పెట్టి రెండు దిక్కులైతే ఎర్రగా కాల్చుకోవాలి. పెద్ద మంట మీద పెట్టినామంటే మాడిపోతుంది. ఇట్లా వేయించుకోవాలి బాగా. ఇట్లయితే ఇంకొక 2 నిమిషాలు అయితే బాగా వేయించుకుందాము. ఇప్పుడైతే బాగా ఎర్రగా అయిపోయినాయి. ఇట్లా ఎర్రగా కావాలి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేస్తా. మనకైతే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇప్పుడైతే మొత్తం ఏం చేసినా ఇంక ఇవి తాలింపు వేసేస్తాను. ఇప్పుడైతే మంచి అయితే హీట్ కావాలి. అలాగే కొద్దిగా ఆయిల్, ఎక్కువైతే ఆయిల్ కూడా పట్టదు, కొంచెం ఆయిల్. ఉల్లిగడ్డలు, క్యాప్ చికెన్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే వేసేస్తున్నా. అలాగే క్యారెట్, దీంట్లోనే ఉల్లిగడ్డ, క్యాప్సికన్, ఉల్లిగడ్డలు వేసేసిన క్యారెట్, అలాగే పచ్చిమిర్చి. ఇదైతే ఒకసారి కలుపుకుందాం. మనకైతే దూరగా ఏమి వేగకూడదు, ఒక లైట్గా అట్లా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. దీంట్లోకైతే టమాటా సాస్, చిల్లీ సాస్ కూడా ఉంది. ఇవైతే ఒక 2 నిమిషాలు. అలాగే ఒక చెంచంత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి కరివేపాకు, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే ఒక చెంచా అంత చిల్లీ సాస్, అలాగే ఇప్పుడైతే టమాటా సాస్ కూడా వేసేస్తా. అలాగే ఒక చెంచా అంత టమాటా సాస్, అలాగే ఇప్పుడైతే ఇది ఒక నిమిషం కలిపేసిన మొక్కజొన్న పిండి నీళ్ళల్లో కలిపి ఒక చెంచా అయితే వేసినాను పిండి. దానిని అయితే నీళ్ళల్లో కలిపి ఉంటలు లేకుండా దీంట్లోకి వేసుకోవాలి. మనకి కొంచెం గ్రేవీ లాగా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకొని వేసుకోవచ్చు. పిల్లలకైతే కొంచెం ఫ్రై లాగంటే రోస్ట్గా ఉంటేనే పిల్లలు చాలా ఇష్టపడతారు కాబట్టి నేనైతే ఎక్కువ ఏం వేయను. ఇప్పుడైతే ఒక చెంచానే వేసుకున్నాం ఒక పిండి. అలా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకునేట్టు కూడా వేసేస్తున్నా. ఇప్పుడైతే నేను అన్నీ ఎగిపోయినాయి. కొంచెం అయితే ఫుడ్ కలర్ కూడా వేసిన, రెడ్ కలర్ది. మీకు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్దిగానే వేసేసినాను నేనైతే. ఇంకా పైన అయితే ఉల్లిగడ్డలు కూడా వేసేసి ఒక 2 నిమిషాలు అయితే వేడి చేసేసి బంద్ చేసేస్తా. ఇంకా క్యాబేజీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు అయితే వీడియో. మా పిల్లలకి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.